నిన్నటి రోజు జరిగిన ఘటనకు సంబంధించి తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జేపీ కాలనీలో ప్రస్తుతం. నిన్నటి రోజు చంద్రకళ రేవంత్ కుమార్ను కూడా ఇదే గదిలో ఈ యొక్క పొడిచి చంపేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి శివరాజ్ కూడా ఇప్పటికీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ప్రైవేట్ హాస్పిటల్లో. ఎందుకంటే ఇద్దరిని కూడా ఇక్కడనే చంపేసిన పరిస్థితి. దీనికి సంబంధించి స్థానికులు కూడా వచ్చి చెప్పడానికి కూడా మోమాట పడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇదే గదిలో ఇద్దరిని కూడా చంపేసి బయటకు వచ్చి ఒక హండ్రెడ్ కాల్ సాయంతో పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి స్థానికులు కూడా పక్కింటి వారు ఉన్నారు. చెప్పండి, అంటే నిన్న ఏం జరిగింది, అసలు ఏం చెప్తారు?
చూడలేదు సార్, మనము ఎక్స్రే చూడలేదు. చిన్న బాబు చూసిండంట, పతంగి ఆడడానికి వచ్చిండు. చూస్తే ఇక ఆయన ఇద్దరికి మర్డర్ చేసిండు. మూల మీద లోపల ఒక మూలకు ఇట్లా పారదెంగిండు. ఆయన గొంతు కోసుకొని శాప మీద పండుకున్నాడు. పండుకుంటే ఆ దూరంలో మేము ఏం చేసినామంటే మా దోస్తు హండ్రెడ్కి కాల్ చేసిండు. అప్పుడే హండ్రెడ్ పోలీసులు వచ్చారు, ఎస్ఐ వచ్చారు, సిఐ వచ్చారు, అందరూ వచ్చారు. ఏమైందంటే ఇట్లా ఇట్లా అయింది సార్ అంటే నాకు తోలుకుపోయిండు నాకు దగ్గరలో. చూస్తే ఆయనకు గొంతు కోసుకున్నాడు. తర్వాత ఆయనకు వెంబడే హాస్పిటల్ వన్ జీరో ఎయిట్ వచ్చింది, హాస్పిటల్కి పంపించినాము అంతవరకే. కానీ వాళ్ళకు దారంగా మరీ దారంగా కోసిండు అనమాట. కానీ నా కోసేవాడు చచ్చిపోతే ఉండే, కానీ బాబుకి వదిలేసాడు ఉండే.
అంటే ఎన్ని రోజులు అయింది మీరు ఇక్కడికి వచ్చి? గత నాలుగు రోజుల క్రితమే వచ్చినట్టు తెలుస్తుంది. ఎన్ని రోజులు అయింది వీళ్ళు వచ్చి?
ట్వంటీ టూకి వచ్చిరంట వాళ్ళు, ట్వంటీ టూకి వచ్చిరంట, మనకు కూడా తెలియదు. నేను ఊర్లో ఉన్నా, నేను ట్వంటీ త్రీకి వచ్చాను. మనకు ఎప్పుడు వచ్చారో తెలియదు.
అంటే ఏం చేస్తారు వాళ్ళు ఇక్కడ నాలుగు రోజుల తర్వాత ఇక్కడ జాయిన్ అయినారా మీరే చెప్తున్నారు?
యాక్చువల్గా క్యాబ్ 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 నడిపిస్తారంట, క్యాబ్ నడిపిస్తారంట. ఆ నంబర్ కూడా లేదు, క్యాబ్ది నంబర్ తీసేసిన, నంబర్ ప్లేట్ లేదు. ఇక అమ్మాయి ఏం చేస్తుందో తె తెలియదు,
అంటే చంద్రకళ స్టిచ్చింగ్ చేస్తానని తెలిసింది. చంద్రకళ అక్కడ వాళ్ళు చూసారా మీరు కూడా?
చూ చూడలేదు, అలాంటి ఏం చూడలేదు అసలు. అలా మోకం కూడా చూడలేదు నేను, నిన్న సావంగానే <clears throat> చూశాను అంతే.
అంటే ఇప్పుడు కొట్టుమిట్టాడుకుంటూ గొంతు కోసుకున్న వ్యక్తి ఎవరైతే శివరాజు ఉన్నాడో బయటకు వచ్చిన తర్వాత ఏం రాశాడు, ఏం చెప్పాడు?
ఏం రాశాడు కానీ ఆయన ఏందో ఒకడు ఇద్దరు పేరు రాశాడు, ఒక మొబైల్ నెంబర్ రాసిండు. ఇంతకుముందు ఏంది నార్సింగ్లో ఇంతకుముందు నేను కంప్లైంట్ పెట్టాను, ఆడ పిటిషన్ కూడా ఉందని చెప్పి రాశాడు పేపర్ మీద. ఇంకోటి కార్లో పెన్ డ్రైవ్ ఉందని ఒక పేపర్ వైట్ పేపర్ మీద రాసిండు అంతే.
ఓకే, అంటే ఇటువంటి సంఘటన జరగడాన్ని ఎవరు కూడా జీర్ణించుకోరు కాబట్టి అద్దెకు వచ్చి ఇటువంటి సంఘటన జరిగింది కాబట్టి కాలనీవాసులు ఏమంటున్నారు అసలు జరిగిన సంఘటన జరిగినప్పటి నుంచి?
అందరు బాధపడుతారు, ఇట్లా చేయకూడదు, మంచి లేకుంటుంది, చాలా దారుణంగా చేసిండు. అటువంటి కొడుకులకు ఇప్పుడు అద్దెకిచ్చినా కూడా ఏంది రేషన్ కార్డు రేషన్ కార్డు తీసుకోవాలి, ఓటు లిస్టు తీసుకోవాలి, ఆధార్ కార్డు తీసుకోవాలి, భర్త భర్తలు ఉన్నారా లేదా అని చూసుకోవాలని అంటున్నాం అందరు అంటారు అంతే.
అంటే పోలీసులు ఏం చెప్పారు? అంటే మీరు వెంటనే హండ్రెడ్ కాల్ చేయగానే పోలీసులు వచ్చారు, అవన్నీ డెడ్ బాడీకి సంబంధించి తీసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది.
నాకేం అడగలేదు, నాకేం అడగలేదు పోలీసు వాళ్ళు అయితే, నాకేం అడగలేదు.
పోలీసులు ఏం చెప్పారు మీతోని?
నువ్వు పక్కనే ఉన్నావు కాబట్టి నాకు అడిగారంటే నాకేం తెలియదు సార్ అని చెప్పిన నేను. అయితే నాకు ఎస్ఐ కూడా తెలుసు, ఇంతకుముందు నుంచి పరిచయమే, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. కానీ ఇవి అన్నీ తెలియదు మనకు, నాకైతే ఏం చెప్పలేదు పోలీసు వాళ్ళు. వాళ్ళు తీసేసి అంతే అయిపోయింది అంతే, అంతవరకే.
అంటే ఇది పరిస్థితి. జరిగిన సంఘటన బట్టి చూస్తుంటే చంద్రకళ అదేవిధంగా రేవంత్ కుమార్ను అనవసరంగా చంపారని చెప్పి ప్రధానంగా స్థానికులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి సంఘటన అందరినీ కలిచివేసే విధంగా ఉంది. ఎందుకంటే ముక్కుపచ్చలారని పిల్లాన్ని పదమూడు సంవత్సరాలు రేవంత్ కుమార్ను, అదేవిధంగా స్థానికంగా ఉన్న చంద్రకళ కూడా గత నాలుగు రోజుల క్రితం వచ్చారు. వారు ఎవరు, ఎక్కడుంటారు, ఏంటి అని మాకు తెలియదు. గతంలో కూడా వీళ్ళు నార్సింగ్ ఏరియాలో ఉన్నట్టు తెలుస్తుంది, కానీ ఇక్కడికి వచ్చి నాలుగు రోజులే అవుతుంది. జరిగిన సంఘటన చూస్తుంటే స్థానికంగా అందరూ కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి ప్రధానంగా స్థానికులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి సంఘటనను ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పి ప్రధానంగా స్థానికులు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, సంగారెడ్డి జిల్లా.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.